నమస్తే సార్, మా ahimsa meditation channel మీకు స్వాగతం అండి. ముందుగా మీ పేరు, మీ ఊరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారో మా ahimsa ప్రేక్షకులకి వివరించగలరా సార్?
నమస్తే అమ్మ. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అలాగే నా గురువులైనటువంటి ఆదినారాయణ స్వామి గారికి, ఆత్మానంద స్వామి గారికి మరియు అనేక మంది గురువులకు, పరమ గురువులు అందరూ కూడా పాదాభివందనాలు. నా పేరు సగిలపల్లి రామారావు. మాది శ్రీకాకుళం జిల్లా పలాస మండలం నీలిపద్ర గ్రామం. నాకు చిన్నప్పటి నుంచే ఆధ్యాత్మిక చింతన అటువంటిది కాస్త ఎక్కువగానే ఉండేది. ఆ తర్వాతను విద్యాభ్యాసం జరుగుతున్నది. ఆ తర్వాతను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆదినారాయణ స్వామి గారి ద్వారా నేను అచల రాజయోగము ద్వారా ఆధ్యాత్మిక ప్రపంచానికి పరిచయం అయ్యాను. అతని ద్వారా ఒక పదిహేను సంవత్సరాలు ఆధ్యాత్మిక విద్య నేరుస్తూ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆత్మానంద స్వామి గారి యొక్క ద్వారా ఆత్మానంద స్వామి గారి ద్వారా అచల రాజయోగంలో దీక్ష తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఆ ఇద్దరు గురువులు మరియు అనేక మంది గురువుల ద్వారా ఆధ్యాత్మిక పాఠాలు నేర్చుకుని ఉంటున్నాము. మరియు ఈ పరిణామ క్రమంలో అనేక మంది నాకు చాలాసార్లు చెప్పారు ఈ పత్రిజీ గారి యొక్క ఆధ్యాత్మిక మార్గం కోసం, అనగా పిఎస్ఎస్ మూమెంట్ కోసం. కానీ అప్పటి వరకు నాకు ఇంకా పరిపక్వత రాలేదేమో నేను తెలుసుకోలేకపోయాను. రెండు వేల పదమూడులో మా సహోపాధ్యాయులు బాలన్న మాస్టర్ గారు ahimsa పిరమిడ్ ధ్యాన కేంద్రం నెల్లిముక్కు ఒక్కసారి రమ్మని నాకు చాలాసార్లు రిక్వెస్ట్ చేస్తే ఆయన యొక్క డిమాండ్ మేరకు చాలా డిమాండ్ చేశారు. డిమాండ్ మేరకు ఒక్కసారి వెళ్ళి నేను నేర్చుకున్నటువంటి అచల రాజయోగానికి ఈ మన పత్రిజీ గారి ఆధ్యాత్మిక కార్యక్రమానికి చాలా తేడా ఉన్నది అంటూ నేను పత్రిజీ గారి యొక్క మార్గంలో రెండు వేల పదమూడు నుంచి ఈ ఆధ్యాత్మిక ధ్యాన పాఠాలు నేర్చుకుంటూనే ఉంటున్నాను. మరియు ఈ పత్రిజీ గారి ధ్యాన మార్గంలో ధ్యానం చేస్తూ ఉండేటప్పుడు మొట్టమొదటి రోజు ఒక వారం రోజులు ప్రాక్టీస్ చేయమని చెప్పారు. అహింసా పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఒక ఆయన, ఒక మాస్టర్. అయితే ఒక వారం రోజులు ప్రాక్టీస్ చేసేసరికి శరీరం అంతా తేలికైపోయి, చాలా తేలికైపోయింది. శరీరం అంతా తేలికయ్యి మనసు చాలా ప్రశాంతంగా ఆ యొక్క అనుభవాన్ని చూసిన తర్వాతను ఇది చాలా బాగుందని అప్పటి నుంచి కూడా తదేక దీక్షతో ఒకవైపు ఉద్యోగం చేస్తూ, అనగా నేను బేసికల్గా ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ మండల ప్రాథమిక పాఠశాలలో మరియు హై స్కూల్లో కూడా పనిచేశాను. ఈ రెండు పాఠశాలలో కూడా ప్రధానోపాధ్యాయుడిగా కూడా చేశాను నేను. ఆ తర్వాత నేను నేర్చుకున్నటువంటి పాఠాలన్నీ నా సహోపాధ్యాయులు కూడా నేను స్కూల్ కాంప్లెక్స్ మీటింగుల్లో చెప్పడము, మరియు మా పాఠశాలలో మా పిల్లలకి ప్రతిరోజు ఒక ఇరవై నిమిషాలు మన ఆధ్యాత్మిక కార్యక్రమాలు అనగా ధ్యానం కోసం వివరించి చెప్పడము, పిల్లల యొక్క అనుభవాల్ని తిరిగి మళ్ళీ తెలుసుకోవడము. పిల్లల యొక్క అనుభవాలు చాలా తొందరగా వచ్చేస్తున్నామండి. విత్ ఇన్ ఐదు పది నిమిషాల్లో పిల్లలు ఏంటంటే చాలా అనుభవాలు వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
పెద్దవాళ్ళకంటే చిన్నపిల్లలు ధ్యానం చేస్తే బాగా వాళ్ళకి అనుభవాలు వస్తాయి అంటారు.
ఎస్ మేడం, పెద్దవాళ్ళకంటే చిన్నపిల్లలు within minutes, one or two minutes, five మినిట్స్లో వాళ్ళు కలర్స్ అయితేమి, ఎక్స్పీరియన్సెస్ శివుడు అయితేమి, సాయిబాబా అయితేమి చెప్పేసరికి వావ్, అద్భుతంగా ఏమిటి ఇటువంటి ఇటువంటి ఇంత అద్భుతమైనటువంటి ఈ ఆధ్యాత్మిక మార్గాన్ని నేను ఇంత లేటుగా రెండు వేల పదమూడులో నేను నేర్చుకోవడం జరిగింది.
second
యాక్చువల్గా నేను జెడ్పిహెచ్ఎస్ కట్కోల, జెడ్పిహెచ్ఎస్ కల్కోడ, రంగారెడ్డి జిల్లాలో నా ఫస్ట్ అపాయింట్మెంట్ హై స్కూల్లో పనిచేశాను. కడతాలకి దగ్గరే అది. అప్పుడు మరి మాకు ధ్యాన పరిపక్వత రాలేదు. అక్కడ నుంచి ఇన్ని సంవత్సరాలు కూడా ఈ మధ్యలో పరిపక్వత రానందువలన గ్యాప్ జరిగింది. ఆ తర్వాత ఈ పిఎస్ఎస్ మూమెంట్లో చేరిన తర్వాత దీన్ని నేను విడిచిపెట్టలేదు.
నేను ఒకవైపు ఒకవైపు శాకాహార ర్యాలీలని మన యొక్క మాస్టర్లందరితో శాకాహార ర్యాలీలు పాల్గొనడము.
రోజుకి ఎన్ని గంటలు ధ్యానం చేస్తారండి?
రోజుకు మొదట్లో నేను ఒక రెండు మూడు గంటలు చేసేవాడిని. ఇప్పుడైతే మరి ఖాళీ దొరికినప్పుడంతా కళ్ళు మూయడమే మేడం. ఇరవై నాలుగు గంటలు ఖాళీ దొరికితే కళ్ళు మూయడమే, ఇంకా బాహ్య ప్రపంచంతో సంబంధం లేదు. ఎక్కడ భోజనం చేయడం, టిఫిన్ చేయడం, మిగతా ఏవో కాలకృత్యాలు కార్య సొంత కార్యక్రమాలు చేసుకున్న తర్వాత.
గ్రూప్ meditation కి ఒంటరిగా చేసే meditation కి ఏమన్నా తేడా ఉంటుందండి?
Hundred percent madam, hundred percent. చాలా మనకి ఒంటరిగా చేసే meditation meditation మనం వన్ అవర్ చేసాం. గ్రూప్ meditation లో ఒక టెన్ మినిట్స్లో మనకి ఏంటంటే ఆ ఎనర్జీ అనేటువంటిది మనకి మనం గెయిన్ చేస్తాం మనం.
Energy gain gain
ఆ తర్వాతను దీనిలోకి వచ్చాక సూక్ష్మ శరీర యానాన్ని నేను చాలాసార్లు చేశాను. సూక్ష్మ శరీర యానం, astral travel astral travel ద్వారా చాలా ఆస్ట్రల్ ట్రావెల్ ద్వారా సముద్రాల్లో వెళ్ళడము, కొండలు, హిమాలయాల్లో, భూమి మీద ఉన్నటువంటి అన్ని అష్టాదశ శక్తిపీఠాలు, ఇంకా అన్ని మొత్తము భూమి మీద ఉన్నటువంటి దేవాలయాలన్నీ అన్నింటినీ కూడా ఆస్ట్రల్ ట్రావెల్ ద్వారా నేను చూడడం జరిగింది.
astral travelling.
అలాగే హిమాలయాల్లోకి వెళ్ళడం జరిగింది. హిమాలయాల్లో మానస సరోవరంలో నేను రెండు మూడు సార్లు శిరస్నానం చేయడం జరిగింది మానస సరోవరంలో. అదేవిధంగా ఇంకా చాలాసార్లు ఆస్ట్రల్ ట్రావెల్ జరిగింది. అయితే the main important astral travel ఏంటంటే సూర్యమండలంలో కూడా వెళ్ళడం జరిగింది. సూర్యమండలంతో వెళ్తున్నప్పుడు ఆ లోపల చల్లగా ఉంటుంది, చాలా చల్లగా ఉంది. మన ఏసీ రూమ్లో ఎంత కూలింగ్ ఉందో అంత కూలింగ్ నేను స్పర్శ పొందడం జరిగింది. అదేవిధంగా సూర్యమండలం దాటించి ముందు ఆ తర్వాత నేను ఇంకో రోజు ఏంటంటే చంద్రమండలంకి వెళ్ళడం జరిగింది. చంద్రమండలంకి వెళ్ళి వెళ్ళి చంద్రమండలంకి వెస్ట్ వైపు వెళ్ళడం జరిగింది. వెస్ట్ వైపు వెళ్తే అక్కడ చాలా బంగారు గనులు, బంగారు కొండలను చూశాను నేను. ఆ బంగారు కొండలు ఏంటంటే ఇలా చేతులతో టచ్ చేయడం జరిగింది. ఇంకా అలా ముందుకెళ్తే నా హాస్టల్ ట్రావెల్ అనేటువంటిది ఎంతవరకు వెళ్ళిందంటే సూర్యమండలం దాటించి ఇంకా మేఘాలు దాటించి ఇంకా అలాగా నక్షత్రాలు దాటించి ఇంకా వెళ్తుంది. ఇంకా ఇంకా ఎక్కడికి వెళ్తుందంటే అలా నక్షత్ర మండలంలో వెళ్ళి ఒక చిన్న దూరంలో ఒక దూరంలో ఉన్నటువంటి స్టార్లో అబ్జర్వ్ అయింది అనమాట. అయిన తర్వాతను ఎప్పటికీ రావడం లేదు. అప్పుడు బాడీ మీద నేను ఎరుగుతూనే ఉన్నాను. నేను ఈ సోల్ అనేటువంటి తిరిగి రావడం లేదు. అప్పటికి నేను సర్వీస్లోనే ఉన్నాను. చాలా ట్రై చేస్తాను, రావడం లేదు. బాడీ మూమెంట్ అవ్వడం లేదు, చేతులు కాళ్ళు మూమెంట్ రావడం లేదు. సరే వస్తే కానీ పోతే పని, ఏమి జరగాలంటే అది జరుగుతుందనేసి మళ్ళీ నేను స్లీపింగ్లోకి వెళ్ళిపోయాను. ఆ తర్వాత మళ్ళీ ఉదయం సెవెన్ ఓ క్లాక్ అయ్యేసరికి విత్ ఇన్ సెకండ్ సెకండ్లో మళ్ళీ ఏంటంటే రీబ్యాక్ అవడం జరిగింది. ఈ విధంగా నేను జన్మలు కొన్ని జన్మలు చెప్తాను, చాలా జన్మలు చూశాను. పక్షి జన్మలు, జంతు జన్మలు, క్రిమి కీటకాలు, పక్షులు, జంతువులు, మానవులు చూడడం జరిగింది. ఫస్ట్ నేను చూసినటువంటి జన్మ ఒక పెద్ద గార్డెన్లో ఒక తోటమాలిగా ఉన్నా, వైట్ డ్రెస్తో తోటమాలిగా ఉన్నాను. ఆ తర్వాతను మరికొద్ది రోజుల్లో ఒక కింగ్ ఒక కింగ్ జన్మగా ఉన్నాను, చూశాను. ఇంకోసారి షిరిడి సాయిబాబా జన్మను చూశాను. షిరిడి సాయిబాబా జన్మలు ఒకటి రెండు చూశాను. ఆ తర్వాతను కొన్ని విలన్ జన్మలు చూశాను. విలన్స్, విలన్ అంటే సినిమాలో ఏ విధంగా విలన్ ఉంటాడో ఆ విధంగా ఆ విధంగా కొన్ని స్త్రీ జన్మలను కూడా చూశాను. స్త్రీ జన్మల్లో below five years age, below ten years age and above eighteen years age next అవి చూశాను. ఆ తర్వాతను ఒక రెండు beggar beggar above eight above sixty years age ఆ జన్మలను కూడా చూశాను. తర్వాతను కొన్ని పక్షి జన్మలు చూశాను. లయన్ అండ్ చాలా ప్రతిరోజు కూడా అక్కడి నుంచి ప్రతి అహింస పిరమిడ్ ధ్యాన కేంద్రం ద్వారా ప్రవేశించిన తర్వాత నుంచి కూడా నేను ప్రతిరోజు కూడా ఏవో కొన్ని జన్మల్ని నేను చూస్తూనే ఉన్నాను. ఈ విధంగా నా యొక్క జన్మల్ని ప్రతిరోజు కనిపిస్తూనే ఉన్నాయి. అయితే గురువుగారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు కూడా ఆయనకి సంకల్పించుకున్నాను, నేను ఈ ధ్యాన మార్గంలో వచ్చి కూడా నేను వెజిటేరియన్గా కాలేకపోతున్నాను. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై వరకు ఎంత ప్రయత్నం చేసినా వెజిటేరియన్ కాలేకపోతున్నాను అని ఎన్నిసార్లు ధ్యానం చేశాను. ప్రయత్నం చేస్తే రెండు వేల ఇరవై మూడు మే నాలుగవ తేదీన ఫార్టీ డేస్ మండల ధ్యానం అన్నటువంటిది మా యొక్క హ్యాబిటేషన్లో నేను నిర్వహించాను. ఆ ఆ మండల meditation అంటే అప్పుడు పూర్తిగా వెజిటేరియన్గా మారి స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా పత్రిజీ గారు అయితేనే, పత్రి మేడం గారు అయితేనే, మేము చేసినటువంటి నలభై రోజుల్లో వారు మా సెంటర్కి రావడము, ప్రత్యక్షంగా మేము థర్డ్ డేలో మేము చూస్తున్నాము. ఇక అక్కడి నుంచి పత్రిజీ గారు మేము చేసిన ప్రతిరోజు కూడా మా యొక్క సెంటర్కి రావడము, విజిట్ చేయడము జరుగుతూనే ఉంది. ఆ తర్వాత అది ఫార్టీ డేస్ అయిపోయింది. ఫార్టీ డేస్ తర్వాత దాన్ని కంటిన్యూషన్ చేస్తున్నాము. కంటిన్యూషన్ చేస్తుంటే పత్రిజీ గారు ఈ దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. అయితే అంతకు ముందుగా వెళితే పత్రిజీ గారికి నేను నాలుగు సార్లు మూడు సార్లు చూశాను. ఒకసారి షేక్ హ్యాండ్ తీసుకున్నాను. సింహాసనంలో మొట్టమొదటిసారిగా నేను ఆయన దర్శించాను. తర్వాత గురజాడ కళాక్షేత్రం విశాఖపట్నం, ఇంకొకసారి గాజువాక లంకవారి గ్రౌండ్స్లో చూడడం జరిగింది. అయితే విశాఖ కళాక్షేత్రం గురజాడలో పత్రిజీ గారి ద్వారా నేను ఒక రెండు దెబ్బలు కూడా కావాలని కొట్టించుకున్నాను. అయితే అనకాపల్లిలో మాత్రం ఏం జరిగిందంటే, అనకాపల్లిలో అనకాపల్లిలో ఒకసారి స్టేడియంలో మీటింగ్ జరుగుతుంటే నేను వెళ్ళాను మేడం. వెళ్తే ఎందుకు పత్రిజీ గారిని కలుద్దాన్ని వెళ్తే షేక్ హ్యాండ్ తీసుకున్నాను. నేను ఇలా షేక్ హ్యాండ్ తీసుకుంటే ఆయన నాకు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. నా కంటి వైపు సూటిగా చూశారు ఓ పది ఇరవై సెకండ్లు. సూటిగా చూసిన తర్వాత అప్పుడు షేక్ హ్యాండ్ ఇచ్చారు. షేక్ హ్యాండ్ ఇచ్చి ఫోటో తీసుకున్నాను. షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు ఒక్కసారి ఒక్కసారి పత్రిజీ గారు పవర్ ట్రాన్స్ఫర్ అయింది నాకు, ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. మొత్తం బాడీ అంతా షేక్ ఇచ్చింది. ఎలా ఎంత షేక్ అంటే చాలా కరెంట్ షాక్ అంత షేక్ ఇచ్చి కింద పడిపోతాను అనేటువంటి షేక్ ఇచ్చింది అనమాట. ఆ షేకింగ్లో తర్వాతను దాన్ని నేను సిద్ధపరచుకొని బయటికి వచ్చాను. అక్కడ నుంచి ఆ రోజు నుంచి ఇంక నాకు meditation అటువంటిది చాలా స్పీడ్ ఉధృతంగా జరిగిందనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ meditation ఆ రోజు నుంచి. మరి అక్కడ ఏం జరిగిందో అయితే నా దురదృష్టం ఏంటంటే, ఇంతటి గొప్ప గురువు, ఎంతోమంది గురువులను చూశాను కానీ ఇంతటి గొప్ప గురువు, మా గురువు,
మనందరి గురువు.
మన అందరి గురువు, విశ్వగురువు, జగద్గురువు, ఇలాంటి గురువు చుట్టే తిరుగుతుంటే నేను వారికి నేను దూరంగా ఉన్నానంటే నేను ఎంత పరిపక్వత చెందలేకపోయానటువంటిది ప్రతినిత్యము బాధపడుతూ ఉన్నాను. తర్వాతను నేను తీసుకున్నటువంటి మొదటి రోజే మా మిస్సెస్ చెప్పాను, నీవు కూడా నాకు పిరమిడ్ ధ్యానానికి వెళ్తున్నాను, నువ్వు వస్తే బాగుంటుందంటే ఆవిడేమో నేను రాలేను, ఇగో ఈ వంట అవన్నీ ఇల్లు పని చెయ్యాలి కదా, నాకు ఇదే ధ్యానం అంటే సరే నీ ఇష్టం అనేసాను. ఒక్క మాట ఇంకేం అనలేదు. అక్కడ నేను ధ్యానం చేస్తుంటే ఈవిడికి నేను తలకి చేతులకి విభూది రాస్తూ ఒక శివస్వరూపంలో నేను కనిపించడం జరిగింది. ఆ తర్వాత నుంచి రెండవ రోజు నుంచి ఇంక నేను meditation కి వెళ్ళొస్తాను అనేసి అంటే నేను కూడా వస్తాననేసి ఆ రెండు ఆ రెండవ రోజు నుంచి ఇంక నాతో ఆవిడ రెండవ రోజు నుంచి ఇంక నా వెనుక ఆవిడికి నాకు ఒకరించి తేడా పిఎస్ఎస్ మూమెంట్లకు రావడం. ముందు ఆధ్యాత్మిక చింతన అంతా కూడా మేమిద్దరం ఒకేసారి. ఇంతకుముందు నేను చెప్పినటువంటి అచల గురు రాజయోగంలో ఉండేటప్పుడు మేమిద్దరము, నేను నా మిస్సెస్ ఇద్దరం కూడా క్లాస్మేట్లమే. దీని పిఎస్ఎస్ మూమెంట్లో మాత్రం ఆవిడ సెకండ్ డే రావడం జరిగింది. అప్పటి నుంచి ఆవిడకి నాకంటే చాలా ఎక్కువ ఎక్స్పీరియన్సెస్ విత్ ఇన్ షార్ట్ మినిట్స్లో ఆవిడ ట్రాన్స్ఫర్కి వెళ్ళిపోతారు. మరి నేను చెప్పిన మార్గంలోనే మేమిద్దరం ఒకటే మార్గం. meditation అంటే నేనేం చెప్తా అదే ఆవిడ వింటుంది, ఆవిడేం చెప్తుంది నిన్నదే నేను వింటాను.
ఓకే సార్, ఒక ఉపాధ్యాయుడిగా మీ జీవితాన్ని కొనసాగిస్తూ ఎంతో మంది విద్యార్థులకి మీరు చే మీరు మీతో పాటు మరెందరినో ధ్యానులుగా తయారు చేస్తున్న మీలాంటి యోగులకి, మాస్టర్స్కి, అలాగే మీలాంటి యోగుల్ని ఇంటర్వ్యూ చేసే అదృష్టాన్ని ఇచ్చినటువంటి మా AMC ఛానల్కి, ఎన్నో హాస్టల్స్ ట్రావెలింగ్ చేశారు. మీ లైఫ్ జర్నీని ఎంతోమంది ప్రేక్ష AMC ఛానల్తో పంచుకున్నందుకు చాలా thank you sir. Thank you thank you
Thank you madam, ధన్యవాదాలు. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ahimsa meditation channel వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మరి నాకు ఈ అవకాశం కల్పించినందుకు చాలా ఆనందంగా ఉంది. మరి thank you, thank you, thank you.
thank you sir.